Welcome to Varna audio stories. Ninnu Kori, మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. సింపుల్గా విషయం తెలిసిన వెంటనే మన మినరల్ వాటర్ క్యాన్స్ ఉన్నాయి కదా, అవి రెండూ తీసుకెళ్లి ఒకదాని నిండా కిరోసిన్, మరో దాని నిండా పెట్రోల్ పట్టుకొచ్చి నా బెడ్రూంలో పెట్టా. పిచ్చా నీకు? పెద్ద గొంతుతో వల్లి చెప్తున్న దానికి అడ్డుపడిపోతూ అరుస్తున్నాడు. చెంప పగిలిపోతుంది. పిచ్చావేశంతో వల్లీని కొట్టడానికి చెయ్యెత్తుతాడు చిన్న. వల్లీలో ఎటువంటి చలనం లేకుండా చిన్న మీద కళ్ళు నిలిపింది. ఆమె కళ్లల్లో ఇసుమంత కూడా బెరుకు కనిపించడం లేదు. నిశ్చలంగా అతన్నే చూస్తున్న ఆమె చూపులు చెంప వరకు వచ్చిన అతని చేతిని ఆపేస్తాయి. కొట్టేద్దామన్నంతలా వచ్చిన ఆవేశాన్ని ఆమె చూపులు నీరుగారుస్తుంటే కొట్టలేని ఆసక్తితో చేతిని కిందికి దింపుతూ పిడికిలి బిగించి కోపంగా అటూ ఇటూ తచ్చాడుతున్నాడు చిన్న. చిన్న పరిస్థితి అర్థమవుతుంటే నిలిచిన చోట ఉండలేక బేజారవుతున్న మనసుతో అటు తిరిగి ఉన్న చిన్నాని వెనుక నుంచి గట్టిగా చుట్టేస్తుంది వల్లి. కొన్ని క్షణాల మౌనం, ఒకరికొకరు ఆలంబనగా మారుతూ అలా సాగిపోయింది ఆ కౌగిలిలో. వెనుక నుంచి తన నడుం చుట్టూ బిగించిన వల్లి చేతిని తన చేతిలోకి తీసుకుని ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు చిన్న. ఆ చేతిని అలా తన రెండు చేతుల మధ్య బిగించి పట్టుకున్నాడు. చిన్న వీపుకి ముఖం జారవేసింది వల్లి. రావడం మర్చిపోకు బావా. అటూ ఇటు వాళ్ళు పదింటికొస్తారు. వాళ్ళు వచ్చిన పది నిమిషాలకు నేను వాళ్ల ముందు ఉంటాను. ఉద్వేగంతో అధికారం ప్రతిధ్వనిస్తున్న వల్లి మాటలు అతన్ని హెచ్చరిస్తున్నాయి. నేను బయటకొచ్చి వాళ్ల ముందు నిలబడేలోపు నువ్వు రావాలి. నువ్వు కాని రాకుండా ఉన్నావంటే ముందు నీ పెళ్ళాన్ని చూడ్డానికి వచ్చిన వాళ్ళు, తరువాత నీ సొంతమైన నన్ను ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడు ఆ దృష్టితో చూసినందుకు నేను. ఆ చివరి మాటలు చెప్తున్నప్పుడు చిన్నాని పట్టుకున్న వల్లి చేయి అతని చుట్టూ మరింతగా బిగుస్తుంటే అతని చేతిలో ఉన్న వల్లి చేతిని గట్టిగా తన గుండెల మీద అదిమి పెట్టాడు చిన్న. ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి కోపం వస్తున్నా ఆ కోపం వారి మీద కాని ఇంకెవరి మీద కాని చూపించలేని పరిస్థితి వాళ్లది. ఎవరికి కిరోసిన్ వాడతానో ఎవరికి పెట్రోల్ వాడతానో క్లారిటీ లేదు బావా. ఆ సమయానికి ఎలా కంఫర్ట్గా ఉంటే అలా వాడేస్తాను. నువ్వొచ్చి అందరి ముందు నాన్న చొక్కా పట్టుకొని చెంప పగలగొట్టి నా పెళ్ళాన్ని ఎవడికో చూపించే అధికారం నీకు ఎవరిచ్చారు అని నువ్వు నిలదీయలేదంటే మాత్రం వాడేస్తాను. నెమ్మదిగా వాడిగా వస్తున్న వల్లి మాటలు పదునైన కత్తిని మెత్తగా గుండెల్లో దించుతున్నట్టు ఉంది చిన్నాకి.
తెలుసు అతనికి కూడా వల్లి అన్నది అన్నట్టు జరుగుతుందని. కాలేజీలో I love you చెప్పిన పాపానికి నా బావే నా మొగుడని కాలేజ్ మొత్తానికి తెలిసిన విషయం నీకు తెలీదా? ఎంత ధైర్యం ఉంటే నాకిలా చెప్తావ్ అంటూ చెప్పిన వాడిని చావగొట్టింది. అంతటితో తృప్తి పడక మళ్లీ రెండు రోజులకి గౌరీకి ఏడిపిస్తున్నాడు అని అబద్ధం చెప్పి పంపి వాణ్ణి చితక్కొట్టించిన వల్లి ఇప్పుడు ఇంటి వరకు వచ్చి చూసుకుంటున్నారు అంటే ఊరుకుంటుందా? చెప్పింది చెప్పినట్టే చేస్తుంది. చిన్న వీపు మీద గాఢంగా ముద్దు పెట్టి నెమ్మదిగా అతన్ని వదిలేస్తుంది. ఇక నేను బయలుదేరతాను సూటిగా చెప్తున్న ఆమె చూపులు ఘాటుగా తాకుతున్నాయి చిన్నాని. గుర్తు పెట్టుకో, ఆదివారం పదింటికి ఆ పని ఈ పని చూసుకుని ఒక్క పది నిమిషాలు లేటుగా వచ్చినా తగలబడిపోతున్న వాళ్ళు స్వాగతం పలుకుతారు. Good night, sweet dreams. బెదిరింపు నవ్వులతో చిన్నానే చూస్తూ వెనక్కి వెనక్కి అడుగులు వేస్తుంది. వల్లి, పిచ్చి వేషాలు వేయొద్దు, నేను మావయ్యతో మాట్లాడతాను. కోపంతో కూడిన సహనంతో నెమ్మదిగా వల్లి వైపు కదులుతూ చెప్తున్నాడు. అలాగే చొక్కా పట్టుకుని మాట్లాడు, చెంప పగలగొట్టి చెప్పు, అది నాది అని చెప్పు. గుర్తుంచుకో, పదింటికి నువ్వు తప్ప నన్ను ఇంకెవ్వరైనా అలా చూస్తే వాడు చావాల్సిందే. బాయ్ బావా. సీరియస్గా అతన్నే చూస్తూ చెప్పి రివ్వున బయటకు పరిగెడుతుంది. అది ఊహించని చిన్న కోపంగా పిడికిలి బిగుస్తూ వల్లిని అందుకోవడానికి బయటకు పరిగెత్తుతాడు. చిన్నా పిలుపు పట్టించుకోకుండా తన బండి స్టార్ట్ చేసుకుని పరిగెత్తుకుంటూ వస్తున్న చిన్నాకి ఫ్లయింగ్ కిసులు ఇస్తూ జర్రున వెళ్లిపోతుంది వల్లి. వల్లి! కోపంతో పెద్దగా అరుస్తూ ఆగని వల్లిని ఆపలేని చిరాకుతో నేలని గట్టిగా తంతాడు కాలితో. తాకిన తాకిడికి లేచి గాలిలోకి చేరి ధూళి కణాలు కంటిలో గుచ్చుతుంటే చూడలేక కళ్ళు మూసుకున్నాడు. కాని కోపంతో అరిచిన అతని అరుపు మాత్రం వల్లిని ఆపలేదు. ఆగని వల్లి కోసం అతిగా ఆలోచిస్తూ కాళ్ళేడ్చుకుంటూ ఇంటిదారి పట్టాడు చిన్న. గడిపెట్టలేని తలుపులు గదిలోకి స్వాగతం పలకగా ఏదో లోకంలో ఉండి అమ్మడు జార విడిచిన ఎర్ర చున్నీని మెడ చుట్టూ వేసుకుని ప్రేమ సైనికుడిలా వచ్చి తన మిర్చి బేబీ ముందు మోకరిల్లుతాడు గౌరీ. ఎదురుగా వచ్చి కూర్చున్న గౌరీని చూస్తూ ఇంకా తడియారని జుట్టులోకి రెండు చేతులు పోనిస్తూ తల పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది అమ్మడు. అమ్మడి అవతారం చూస్తుంటేనే అర్థమవుతుంది పరిస్థితి ఏంటన్నది. గౌరీని చూడగానే పలకరించిన అసహనం, ఇంకా తడియారని తల, పీక్కుపోయిన మొహం. అమ్మడిని అలా చూస్తూ మోకాళ్లు మడిచి కుదురుగా కూర్చున్నాడు. చున్నీ అంచులను నోట్లో పెట్టుకుని మునిపంటితో ఒత్తుతూ క్రీగంట అమ్మడు మీద చూపు నిలిపాడు. ఏంటి మిర్చి బేబీ, అంత వేడెక్కిపోయావా? ఎంతసేపు జలకాలాడావు? కవ్విస్తున్న ప్రశ్నలతో అమ్మడి జుట్టులోకి తన వేళ్లను చొప్పించాడు. గౌరీ చేతిని తన చేత్తో పక్కకి తోస్తూ అతన్ని చూడాలంటేనే ఇబ్బందిగా అనిపిస్తున్న చూపులతో కష్టంగా చూస్తుంది.
నన్ను వదిలే గౌరీ, ప్లీజ్ వెళ్ళు. నీరసంగా వస్తున్న గొంతుతో నెమ్మదిగా మాట్లాడుతుంది. ముందు అర్జెంటుగా ఆ తలుపు లాక్ బాగు చేయించు, లేదంటే నాకు వేరే గది ఇవ్వు. చెప్పలేనంత చిరాకుతో తలంతా గుండ్రంగా తిప్పేస్తూ కళ్ళు మూసుకొని చెప్తుంది. ఆహా, నాతో ఆడుకుందామని దానికిచ్చిన వార్నింగ్కి అది అర్థం చేసుకుంది. కానీ నీకే అర్థం కావడం లేదు. సర్లే, దాని సంగతి వదిలే. తనకి తలుపుకి మధ్యన జరుగుతున్న వార్నింగ్ల యుద్ధంలో అర్థం చేసుకున్న తలుపు పక్కకు తొలగింది. ఈ యుద్ధం అమ్మడికి ఎలా తెలుస్తుంది? ఇటువంటివి ఎన్ని యుద్ధాలున్నాయి గౌరీకి? ఇవన్నీ చెప్పడం అంటే సాధ్యమయ్యే పనేనా? అమ్మడు తీసిపెట్టిన బట్టలతో యుద్ధం, అమ్మడు తీయని వస్తువులతో యుద్ధం, అమ్మడి పాదాలను అలంకరించిన పట్టీలతో యుద్ధం, అడ్డుగా మధ్యన నిలబడిన తలుపుతో యుద్ధం, ఇష్టంగా అమ్మడు తాగే కాఫీతో యుద్ధం, గట్టిగా బిగించి అల్లే అమ్మడి జడతో యుద్ధం, కాటుక దిద్దని అమ్మడి కన్నులతో యుద్ధం, సరిగ్గా పలకలేని అమ్మడి పెదవులతో యుద్ధం, తనని మురిపించి మాయ చేసే అమ్మడి మోముతో యుద్ధం, తన మనసులో చేరినా గెలవలేని అమ్మడి మనసుతో యుద్ధం, పార్థుకి పంచే ప్రేమతో యుద్ధం, అల్లరిగా చెంత చేరే చిన్నాతో యుద్ధం. చెప్పగలిగినవి చెయ్యలేనివి ఇన్ని యుద్ధాల మధ్యన తన మనసుతో తాను అనుక్షణం చేసే మనోవ్యధతో మరొక యుద్ధం. అర్థం చేసుకోవాలి మరి. ఇలా ఎన్నో ఎన్నెన్నో. ఇంతకు వేడి తల వరకేనా, ఒంటికి కూడా ఉందా? చెయ్యి పట్టి చూసుకొని మెడ దగ్గరికి చేతులు చేర్చాడు. దేనికి వార్నింగ్ ఇచ్చాడో, ఏది అర్థం చేసుకుందో, దేన్ని వదిలేయాలో అర్థం కాని అమ్మడు వెర్రి చూపులు చూస్తోంది. ఉమ్, తల వేడి ఒంటికి పట్టలేదు. ఇదిగో ఇట్టా నీళ్లలో తడవాలనుకుంటే నాకు చెప్పు, ఇద్దరం కలిసి కింద తొట్టిలో తడుద్దాం. నీ ఆలోచనతో పిచ్చి పట్టి వేడెక్కిన ఒంటిని దానిలోనే నానబెట్టేవాణ్ణి. ఇప్పుడు ఇద్దరం కలిసి నానుతూ ఒకరి వేడిని ఒకరం పంచుకుందాం. ఉమ్, ఏమంటావు? కన్ను కొట్టి అడుగుతూ ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. భగవంతుడా! భరించలేనంత బాధగా పిలుస్తూ తలెత్తి పైకి చూస్తుంది. గౌరీ కూడా రాధిక ముఖం దగ్గరికి తన ముఖం పెట్టి తల పైకి ఎత్తి చూస్తున్నాడు. అమ్మడికి భగవంతుడు కనిపించాడో లేదో కాని గౌరీకి మాత్రం చుక్కలతో ఆకాశం అందంగా కనిపిస్తుంది. కళ్ళు మాత్రమే దించి తన ముఖం దగ్గరకు పెట్టిన గౌరీ ముఖం చూస్తుంది రాధిక. ఏ మాత్రం అమ్మడి ముఖం కదిపినా గౌరీ ముఖానికి టచ్ అవుతుంది. అమ్మడి చూపులతో చూపు కలుపుతూ, దొంగ దొరికిపోయావు. అమ్మడి ముక్కుతో తన ముక్కుని ఢీ కొట్టి ముద్దుగా ఊటంకిస్తున్నాడు. చూడాలంటే తిన్నగా చూడొచ్చుగా, ఈ ఆటలెందుకో? ముచ్చటగా ఉడికిస్తూ రాధిక తలని రెండు చేతులతో పట్టుకుని చిన్నగా ఢీకొట్టి మళ్ళీ అక్కడే ముద్దు పెట్టుకుని వదిలేస్తాడు.
అమ్మడికి ఏడుపొక్కటే తక్కువ. గౌరీ ప్రవర్తన ఎలా తీసుకోవాలో కూడా తెలియడం లేదు. గౌరీ ప్లీజ్, నాకు పిచ్చెక్కించకు. అసలు అడిగిన దానికి నువ్వు మాట్లాడేదానికి ఏమన్నా సంబంధం ఉందా? వెళ్ళిపో ముందు. విసుగ్గా తన చెయ్యి గుమ్మం వైపుకి చాపి చూపిస్తూ ముఖమంతా ముడుచుకొని ప్రాధేయపడుతుంది. చాపిన అమ్మడి చేతిని తన చేతిలోనికి తీసుకుని తన షర్ట్ పాకెట్లో నుంచి ఫోన్ తీసి అమ్మడి అరచేతిలో పెడతాడు గౌరీ. ఈ వేళ దాకా తినకుండా ఆలోచిస్తే ఆరోగ్యం చెడుతుంది. నీ ఆరోగ్యం చెడుతుంది అంటే నాకన్నా పెద్ద ఎదవా. నీకు తెలుసు కదా. ఇవ్వబోతున్న వార్నింగ్ని సగంలోనే ఆపేస్తూ ఇచ్చిన వస్తువుతో సంబంధం లేకుండా ఈ ఆలోచనలు మాని తినమని గుర్తు చేస్తున్నాడు. గురుడు చెప్పిన మాటల కన్నా అమ్మడి ఆలోచనంతా తన చేతిలో ఆశ్చర్యపరుస్తున్న ఫోన్ మీదే ఉంది. ఇది ఇదెవరికి గౌరీ? చేతిలోని ఫోన్ వైపు చూపిస్తూ నమ్మలేనంత సందేహంగా అడుగుతుంది. ప్రశ్నించే నీకు ఆ ప్రశ్నకు జవాబు తెలీదా? నీది కాని వస్తువు నీ చేతికి రాదు, నీదైనది నీ నుంచి దూరం కాదు. భయమా అనుమానమా? అమ్మడి ప్రశ్నకి ప్రశ్నలతోనే సమాధానమిస్తూ వాడిగా చూస్తున్నాడు. ఎందుకు గౌరీ ఇలా ఇబ్బంది పెడతావు? ఇది నాకు అంతే కదా అంటుంది అనుమానం ఇంకా తొంగి చూస్తున్న కళ్లతోనే. హా మిర్చు బేబీ, అది నీకే, అదే నంబరు, కొత్త ఫోను. హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడే ఇద్దామనుకున్నా, కానీ ఈ లోకంలో లేని నీ చేతిలో పెడితే ఏమైపోతుందోనని నా పాకెట్లో పెట్టా. అప్పుడు ఇది పడేసినట్టు అది పడేస్తే మళ్ళీ కొత్త తేవాలా. ఇందా పట్టుకో అని వ్యంగ్యం వెక్కిరింపు కలబోసిన తీరులో చెప్తూ తన మెడ చుట్టూ వేసుకున్న అమ్మడి ఎర్ర చున్నీని తీసి అమ్మడి మెడ చుట్టూ చక్కగా చుట్టేస్తాడు. నీకున్న ఒక్కగానొక్క మంచి ఫ్రెండ్ నీకోసం కలతపడి కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుంటే బాగోదు కదా, కాస్త మాట్లాడుకో. అటాగే నీ బాబుకి నీకు సవా లక్ష రహస్యాలుంటాయి, మాట్లాడుకోవడానికి కావాలి కదా. నీ బాబు అన్న గౌరీ మాటకి బాబు కాదు నాన్న వెంటనే అడ్డుపడిపోతూ కసురుగా ఆన్సర్ చేస్తుంది తగ్గిన తన తండ్రి మర్యాదని ఎత్తి చూపుతూ. ఓహో అవునా నవ్వుతూ సాగదీస్తున్నాడు. నాకిట్టాగే ఇష్టం, నేనిట్టాగే పిలుస్తా. నా మావ నా ఇష్టం. నీ బాబుగా మారినా నా మావని నీకు ఎట్టా కావాలంటే అట్టా పిలుచుకో, నేనైతే అడ్డు చెప్పను. అమ్మడిని ఉద్ధరిస్తూ ఆమె ఇష్టాన్ని స్వాగతిస్తూ తన మామని దారాదత్తం చేస్తున్నట్టు ఉటంకిస్తున్నాడు. ఇదిగో చెప్పలేదని మళ్ళీ మర్చిపోమాకు, ఆ ఊసరవల్లిగాడు ఫోన్ చేస్తే ఎత్తమాకు అంటూ హెచ్చరిస్తాడు చివరగా. ఆ ఊసరివెల్లి ఎవరో అర్థం కాక ఒకవేళ పాండు గురించేమోనని కంగారు కమ్మేస్తుంది అమ్మడి కళ్ళని. ఎవరి గురించి మాట్లాడుతున్నావు గౌరీ? అడుగుతుంది అదే అనుమానంతో.
ఇంకెవడు, ఆ సుదర్శన్ గాడు ఉడుకుమోతు ముఖంతో టక్కున చెప్తాడు. అమ్మడు మొదటిసారిగా చూస్తుంది గౌరీ ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్న అసూయ. ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంది. నువ్వలా చూడు మాకు మిర్చి బేబీ, నువ్వు చాలా మంచి పిల్లవి. నీ మనసులో నేనే ఉన్నాను, అది వాడికి తెలియదు కదా. ఫోన్ చేశాడనుకో, నువ్వు మంచి పిల్లవు కదా ఎత్తి మాట్లాడతావు. అప్పుడు నాకొచ్చే కోపానికి పళ్ళు నూరేస్తూ బిగించిన పిడికిలితో తన రెండో చేతిలో గుద్దేస్తున్నాడు. ఈయన చేసిందేదో ఘనకార్యమైనట్టు మళ్ళీ అతని విషయంలో అసూయ ద్వేషాలు కూడా మనసులో అనుకుంటూనే అసహనంగా తల పక్కకు తిప్పేసుకుంటుంది అమ్మడు. అమ్మడు తలని తన వైపుకు తిప్పుకుంటూ, ఏంటి మిర్చి బేబీ భయపడ్డావా? నిన్నేమీ చేయను, వాణ్ణేం చేస్తానో తెలీదు అంటాడు చిన్నపాటి బెదిరింపుతో. నువ్వు చెప్పావుగా గౌరీ నాకు భయం పోయిందని, కాని అనుక్షణం చిత్రవధ అనుభవిస్తున్నాను, అది నీకు కనిపించడం లేదు. సూటిగా గౌరీని చూస్తూ ఏ భావం లేకుండా మాట్లాడుతున్న అమ్మడి మాటలు ఆమె మానసిక సంఘర్షణకు దర్పణం పడుతున్నాయి. కానీ నీకన్నా సుదర్శన్ చాలా బెటర్. తన జీవితం తన కుటుంబం అన్న స్వార్థంలో బతుకుతున్నాడు. ఈ విధంగా నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. నువ్వు, నీ మాటలు, నీ ప్రవర్తన ప్రతిదీ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాయి. నన్ను నాకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటి తన పరిస్థితిని అతని మొహం మీదే నిర్మోహమాటంగా చెప్పేస్తుంది. ఇంకా అక్కడే ఉండి గౌరీతో మాట పెంచడం ఇష్టం లేక చేతిలోని ఫోన్తో లోపలికి నడుస్తుంది రాధిక. గుమ్మం వరకు వచ్చిన అమ్మడి అడుగులు అక్కడే ఆగిపోతాయి. తనతో రాని తన చెయ్యి వైపు చూస్తూ ఆమె పట్టుకున్న గౌరీ మీద నిలుస్తుంది. అది పట్టుకున్న గౌరీ మీద నిలుస్తుంది అమ్మడి చూపు. ఎంతో ప్రేమగా ఆరాధనగా చూస్తున్నాడు గౌరీ. అతని చూపులతో తన చూపులు కలపలేక నేలవారగా తిప్పుతుంది అమ్మడి కళ్ళు. నెమ్మదిగా దగ్గరకొచ్చి వెచ్చగా వెనుక నుంచి అమ్మడిని చుట్టేసుకుంటాడు. అమ్మడి మెడవంపులో తల వాల్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటాడు. వద్దని వారించడం లేదు, కాదంటూ కదలడం లేదు. బెరుకు వదిలి పరాయి అన్న భావం దరిచేరని మౌనాన్ని ఆశ్రయించింది. తనని తాకుతున్న అతని స్పర్శకి తనకి తానే కొత్తగా కనిపిస్తుంటే అది అర్థం చేసుకునే ప్రయత్నంలో అమ్మడి ఆలోచనలు మొదటిసారి అటువైపు అడుగులు వేస్తున్నాయి. నాది అన్న భావన నా మనసు నిండా ఉంది. నిన్ను కూడా అది చేరుతుంది. అది తెలుసుకునే వరకు ఈ వధ తప్పదు. నీ చూపు, నీ మాటలు, నీ కౌగిలి, నీ స్పర్శ, ఆఖరికి నువ్వు వదిలే ఊపిరి కూడా నాకు చాలా విలువైనది. అవన్నీ నాకే దక్కాలా. అందుకే జాగ్రత్త. ఇంకెవ్వరి ఆలోచనల్లో నువ్వు ఉండడం కూడా నాకిష్టం లేదు. అందుకే అవకాశం తీసుకోదలుచుకోలేదు. ఇప్పటి నీ ఆలోచనలు నన్ను తెలుసుకోవాలనుకునే పయనం. నీ మనసుకు నువ్వు అడ్డంగా నిలబడకుండా ముందుకు సాగిపో. అప్పుడు ఈ ఇబ్బందులన్నీ పోతాయి. అంటే కొత్త ఇబ్బందులు మొదలవుతాయిలే. అమ్మడి మెడవంపులో మృదువుగా ముద్దు పెట్టి అవిద్దరం కలిసి పంచుకుందాం అంటాడు మురిపెంగా.
తదుపరి పయనంలో పాలు పంచుకునే ప్రణయ ఇబ్బందుల గురించి ఇప్పటినుంచే అమ్మడిని సన్నద్ధం చేసుకుంటున్నాడు. అనుభవంతో చెప్తున్నాను మిర్చి, మన మనసులో ఉన్నదాన్ని తెలుసుకోలేకపోవడం ఒక నరకం. తెలిసాక వదల్లేకపోవడం మరొక యుద్ధం. వదల్లేక ఇలా బంధించడం ఒక జీవితం. ఈ జీవితం నీది కడవరకు. గౌరీ మాటల్లోని ప్రతి భావం అమ్మడికి స్పష్టంగా అర్థమవుతుంది. ఆ భావాల్లోని ప్రేమ కూడా స్వచ్ఛంగా తెలుస్తుంది. మొదట్నుంచి గౌరీ చెప్తున్న మాటలకి ఇప్పటి అతని మాటలకి ఏమాత్రం తేడా కనిపించడం లేదు. అదే ప్రవర్తన, అదే లాలిత్యం, అదే మాధుర్యం, అదే ప్రేమ. ఇసుమంతైనా మార్పులేని స్థిరమైన అతని నిర్ణయం. తేడా కనిపిస్తుందల్లా అప్పుడు తను చూసిన కామంతో నిండిన కోరిక, అహంభావంతో తనని లోబర్చుకోవాలనుకున్న అవకాశం, ఇవి ఎటుపోయాయో తెలియడం లేదు. అనువంతైనా అతనిలో ఏ కోశానా కనిపించడం లేదు. చూస్తున్న తనలో తప్పుందా, తన మనసులో మార్పొచ్చిందా, లేదా అతనిలో మొదట్నుంచి లేవా అర్థం చేసుకోలేకపోతుంది రాధిక. గౌరీ ఎప్పట్లా తన ధోరణిలో తాను అమ్మడి మీద ప్రేమ కురిపిస్తూనే ఉన్నాడు. వెచ్చని తన కౌగిలిలో మురిపిస్తూనే ఉన్నాడు. వెచ్చని గౌరీ కౌగిలి ఏమాత్రం ఇబ్బంది పెట్టకపోయినా అందులో ఇమళ్లేక విడిపించుకోవాలనుకుంటుంది. గౌరీ వదులు. మొదటిసారి సున్నితంగా తిరస్కరిస్తూ గౌరీ నుంచి దూరం జరగాలనుకుంటుంది. ఇంకా ఆలోచించడం మాని ప్రశాంతంగా పడుకో, కాస్త ఆలస్యమైనా పర్వాలేదు. నువ్వు ఇక్కడే ఉంటావు, నేను ఇక్కడే ఉంటాను, నా ప్రేమ ఇక్కడే ఉంటుంది. తన స్థానం చూపిస్తూ అమ్మడి గుండెల మీద చూపుడు వేలు నిలుపుతాడు. పరాయి మగవాడు తాకకూడంది అమ్మడికి అలా అనిపించడం లేదు. ఒళ్ళు జల్దరించడం లేదు, అసహ్యం కలగలేదు, వేరే ఏ ఆలోచన రావడం లేదు. ఆ చేతి వైపు చూసి అలా వదిలేసింది. మొద్దుబారిపోయిన మనసు ఏ వైపుకు మొగ్గు చూపడం లేదు. భోజనం పంపుతాను, తినేసి పడుకో, ఆలోచనలతో పస్తుండకు, చిక్కిపోతే చూడలేను ఆప్యాయంగా చెప్తూ మరొక్కసారి ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతాడు గౌరీ. ఏ ఆలోచనలు రాక వచ్చిన ఆలోచనను ఒప్పుకోలేక సతమతమవుతున్న అమ్మడికి ఇప్పుడు కొత్తగా వచ్చే ఆలోచనలు ఇంకేమీ లేవు. భోజనం వచ్చింది, వద్దనకుండా తిని పడుకుంది. ఏ ఆలోచన రావడం లేదు, అలాగే నిద్ర రావడం లేదు. ఎందుకో అర్థం కావడం లేదు. తనకే తెలియని తన పరిస్థితికి ఎటూ పనిచేయని బుర్రని ఏమీ చేయలేక నిద్రరాని కళ్ళని బలవంతంగా మూసింది. తెల్లవారిన దగ్గర నుంచి ఒకటే ఆలోచన. చేతిలోకి ఫోన్ వచ్చింది. వెంటనే పాండుగారితో మాట్లాడాలి, జరిగిందంతా చెప్పాలి, జరగబోయే దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఏదో ఒక విధంగా సహాయం చేస్తాను నమ్ము అని నమ్మించిన పాండు మాటలకు విలువ ఇస్తూ అతనితో మాట్లాడడానికి నిర్ణయించుకుంది. అందరూ వెళ్ళిపోయాక పనంతా పూర్తి చేసుకుని తన గదిలోకొచ్చింది రాధిక. ఫోన్ తీసుకుని తను గుర్తుంచుకున్న పాండు నెంబర్ని డయల్ చేసింది.
చేతికి చిక్కిన అందమైన కోమల కుసుమాన్ని రోజుకొక రకంగా రెక్కలు చిదిమి తన కర్కశత్వానికి మెరుగులు దిద్దుతున్న పాండు ఆ పనిలో భాగంగా తోట బంగ్లాకి తాటాకుతో కలిసి అప్పుడే వచ్చాడు. స్క్రీన్ మీద కనిపిస్తున్న రాధిక నెంబర్ చూస్తూనే ఆనందం తాండవిస్తుంది పాండు ముఖంలో. తన తండ్రి చెప్పినట్టు రాధిక తనంతట తానుగానే ఫోన్ చేసింది. తమ ఆశయాలకు ఆయుధం కాబోతున్న రాధికని తలుచుకుంటూ పక్కనున్న తాటాక్కి స్క్రీన్ మీద కనిపిస్తున్న రాధిక పేరు చూపించి, ఇక మన విజయం మొదలయ్యింది అన్న గర్వంతో కూడిన నవ్వుతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు పాండు. అయ్యగారు చెప్పినట్టు ఆ పిల్ల ఫోన్ చేసింది. ఫోన్ చేస్తేనే విజయం వచ్చినట్ట? ఏంటో పగటి కలలు కంటారు ఈ బాబు కొడుకులు. మూసుకున్న నోటితో లోపల ఎద్దేవా చేస్తూ ఆసక్తిగా కళ్ళన్ని పాండు మీద నిలిపాడు తాటాకు. హలో పాండుగారు, ఆదుర్దాగా వినిపిస్తున్న రాధిక గొంతు. ఆ రాధిక, నేనే. ఎలా ఉన్నావు? ఇన్ని రోజులు ఏ సమాచారం లేకపోతే చాలా భయపడ్డా నీ గురించి. మనసులో లేని మమతని మాటల్లో జోడిస్తున్నాడు పాండు. నేను బాగున్నానండి. మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి. రాత్రి నా చేతికి ఫోన్ వచ్చింది, ముందుగా మీకే చేశాను. మీకు ఇబ్బంది లేకపోతే మాట్లాడొచ్చా పాండుగారు? నమ్మకం పెంచుకున్న మనసుతో ఏ కల్మషం లేకుండా మాట్లాడుతుంది. ఇటువంటి అవకాశం కోసమే ఎదురుచూస్తున్న పాండు ఎందుకు వదులుకుంటాడు? సోఫాలో కూర్చుంటూ తాటాక్కి కళ్ళతోనే మందు తెమ్మని పంపి రాధికతో మాటలు మొదలు పెడతాడు. ఎంతసేపైనా మాట్లాడొచ్చు, నీ ఇబ్బందులన్నీ చెప్పు, మంచి మాటలతో మాయ చేస్తూ తన ఆమోదాన్ని తెలిపాడు. పాండు ఆపదలో సాయం చేయడానికి తనకంటూ ఉన్న ఒక నమ్మకస్తుడు అని భావిస్తున్న అమ్మడు గౌరీ ఇంటి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి జరిగినవన్నీ ఒక్కొక్కటిగా చెప్తూ పోతుంది. అవసరానికి బుర్రకథైనా బూతు సినిమా చూస్తున్నంత ఓపిగా చూడాలి అనే ధోరణిలో ఫోన్ స్పీకర్ ఆన్ చేసి పక్కన పడేశాడు పాండు. రాధిక చెప్తుంది, వింటూ తాగుతూ ఉన్నారు పాండు తాటాకు. తన కళ్లతో తాను చూడలేని నమ్మకం అటువైపు ఎంత దారుణంగా ఉందో తెలియక ప్రతిదీ పూసగుచ్చినట్లు చెప్తుంది రాధిక. గౌరీకి తనకి మధ్యలో జరిగిన కొన్ని వ్యక్తిగత విషయాలు తప్ప తండ్రి ఆపరేషన్ గురించిన అన్ని విషయాలు, ఇల్లు, పొలం, రిజిస్ట్రేషన్ సంబంధించిన విషయాలు, గౌరీ పెళ్లి, పోలీసులు రావడం, ఆ తర్వాత పరిస్థితులు, ఇంటిలో తన పరిస్థితి, చేస్తున్న పనులు, రోజు వారి చిట్టా పద్దులు చదివినట్టు చదువుతూ పోతుంది. అనుమానం వచ్చినవి కాస్త అటు ఇటుగా రాధిక మిస్ చేసినవి క్షుణ్ణంగా అడిగి మరీ తెలుసుకుంటున్నాడు పాండు. తోడుగా ఉండి ఊతమిస్తున్నాడు తాటాకు. అరగంట సమాచార సమీకరణ తరువాత స్పీకర్ ఆఫ్ చేసి ఫోన్ తన చెవి దగ్గర పెట్టుకున్నాడు పాండు. అన్నీ బాగున్నాయి కానీ పాండు బాబు, వాళ్ళిద్దరి మధ్య ఇప్పటివరకు ఏదీ జరగలేదా?
కింద మీద పడటం, ఆ అమ్మాయిని రుచి చూడటం, వీటి గురించి చెప్పేదేంటి పాండుబాబు? ఆత్రపు వంకర బుద్ధితో సందేహంగా అడుగుతున్నాడు తాటాకు. రాధికతో మాట్లాడుతున్న పాండు తాటాకుతో మాట్లాడడానికి లేని పరిస్థితిలో అతన్ని కాలితో ఒక తన్ను తన్ని నోరు మూసుకొని కూర్చోమని చూపుడు వేలుతో వార్నింగ్ ఇస్తాడు. నాకేమీ అర్థం కావడం లేదు పాండు గారు. ఇక్కడ జరుగుతున్నదంతా మీకు చెప్పాను. ఆ రోజు మీరు చెప్పినట్టు డాక్యుమెంట్స్ గౌరీ తీసుకువెళ్తే మళ్ళీ నా పేరు మీద ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించాడు? ఇంటి డాక్యుమెంట్స్, పొలం డాక్యుమెంట్స్ తిరిగి నాకెందుకు ఇచ్చాడు? నాన్న విషయంలో అంత జాగ్రత్తగా ఉండటం కూడా నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఇదంతా చూస్తుంటే ఒక్క నా విషయంలో తప్ప మిగతా అన్నింట్లో గౌరీ మంచిగానే కనిపిస్తున్నాడు. నాన్నకి ఏమీ చెప్పలేను, చెప్తే తట్టుకోలేరు. గౌరీ మీద నాన్నగారు చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఆయన వచ్చేలోపు ఇక్కడి నుంచి బయటపడాలి. ఏం చేయమంటారు? అంతా చెప్పి పాండు సహాయం కోరుతుంది. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.